గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఆయనతో పాటు ఇండియా సైంటిస్ట్ గా చేసినటువంటి పవన్ గారిని వేదిక మీదకి రావాల్సి రెండు మాటలు సినిమా గురించి మాట్లాడాలని కోరుకుంటున్నాను. Thank you so much. Claps please.
మామూలుగా ఒక విలేజ్ లో ఒక ఏదైనా ఒక చిన్న స్టార్ట్ అయిందంటే అది అక్కడికి ఆగిపోతుంది. ఎందుకంటే దాన్ని పైకి తీసుకురావాలంటే చాలా కష్టాలు ఉంటాయి. అలా కాకుండా దాన్ని ఇక్కడ నుండి హైదరాబాద్ వరకు తీసుకెళ్లాడు. ఒక్కసారి ఇతన్ని అందరూ ఆశీర్వదించదాము. ఆ శివుని దీవెనలతో వృషభ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ కావాలని ఇక్కడ మన చిన్న మన మొరుం పంచాయతీ మన చుట్టుపక్కల స్టార్ట్ అయ్యి మన దేశం లెవెల్కి వెళ్ళడం మన చిన్న విషయం కాదు. ఇంత పెద్ద ఘన విజయాన్ని మనమందరూ కూడా కానీ సహకరించి ఇది మనది, మన ఫ్యామిలీ సినిమా అనుకొని అందరూ కూడా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నెక్స్ట్ మన కాలేజ్ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు కూడా కానీ ఈ సినిమాని, ఈ ట్రైలర్ ని ఒకసారి మీరు స్టేటస్ లో పెట్టి దేశ నలుమూలలా విస్తరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you ఈ అవకాశం ఇచ్చిన దానికి చాలా హ్యాపీ. అంతేకాకుండా ఈ సినిమా ఏదో మన ఒక చిత్తూరు డిస్టిక్ లేకుంటే ఒక ఆంధ్రప్రదేశ్ ఒక ఇండియానే కాకుండా అమెరికాలో కూడా ఈ సినిమా రిలీజ్ అవుతా ఉంది. నాకు ఇంకా హ్యాపీ ఏమంటే ఈ సినిమాలో నేను ఒక సైంటిస్ట్ గా నేను నటించడం జరిగింది. I'm so happy. నాకు అవకాశం ఇచ్చిన దానికి చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా మా అన్న నిజంగానే ఇక్కడ మిమ్మల్ని అందరూ చూస్తుంటే మా ఫ్యామిలీ మెంబర్స్ లాగా కనిపిస్తున్నారు. I'm so happy. Anyway చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ అవకాశం ఇచ్చిన దానికి. Thank you.
రెండు పుష్కరాల క్రితం ఆగిపోయిన మహాయజ్ఞాన్ని పూర్తి చేయడానికి ఒకడొస్తున్నాడు. ఆగిపోయిన భస్మాభిషేకానికి ఆరంభం.
నంది నెత్తుటి అంశతో పుట్టిన వాణ్ణిరా, సవాణ్ణిరా.
అఖండ భూగోళాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్న భూ కైలాస త్రినేత్రుణ్ణి.
తాతలు అవలు. సో ఈరోజు యూత్ ప్రతి ఒక్కరు హ్యాపీనా? ఒకసారి అందరూ చేతులు పైకెత్తండి. ప్రతి
ధర్మయుద్ధాన్ని.
ఆడది ఆకాశమైతే సూర్యుడి ముగుళ్ళంటాడు.
ఏంది బిడ్డను తలదిమిరి చేస్తుంది?
తీసుకొచ్చి నా కాళ్ళ దగ్గర పడే.
తెలియక చచ్చిపోతా ఉండా. ఆట మొదలు పెట్టావా శివయ్య?
గోత్రం. Welcome to Jeevanadi. ఈ రోజు మన వీళ్ళ ఫ్యామిలీలో వీళ్ళు ఒక వ్యక్తిగా, ఒక మనిషిగా, ఒక హీరోగా ఆయన ఆశయం డబ్బు కోసం కాదు, రియల్ లైఫ్ లో వాళ్ళకి అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళకి 10 to 20 lakhs income ఉంది వాళ్ళకి.
సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. ఈ అవకాశం ఇచ్చినటువంటి తొప్పనపల్లి గ్రామ ప్రజలకు మరియు మా రామలింగేశ్వర స్వామి కమిటీ సభ్యులందరికీ, మా వృషభ సినిమా బృందం తరపున అందరికీ పేరు పేరు నమస్కరించాలనుకుంటూ, మా గజేంద్ర అన్న ఈ అవకాశం ఇచ్చినటువంటి గజేంద్ర అన్నకి ఒక చిన్న చిరు సత్కారం చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. తినడానికి తిండి కానీ ఇన్ని ప్రయోజనాలైనటువంటి సమకూర్చినటువంటి ఆయనకి మనము శిరస మనస ఆయనకి నేను ఇది కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. సాయి సాయి.